రోడ్లు ప్రమాద క్షతగాత్రులను కాపాడిన జీడిమెట్ల పోలీసులు. జీడిమెట్ల రాణా ముందు రోడ్లు యూటర్న్ తీసుకుంటున్న ఆర్టీసీ బస్సు వేగంగా వచ్చి బస్సును ఢీకొని కేటీఎం బైక్ కి భారీ శబ్దం రావడంతో బయటకు వచ్చారు పోలీసులు. ద్విచక్ర వాహనంపై నుంచి ఇద్దరు వ్యక్తులు కింద పడి తీవ్ర గాయాలతో ఉన్నట్లుగా గుర్తించారు పోలీసులు. నూట ఎనిమిది వాహనం కోసం ఎదురు చూడకుండా ఆటోలో సమీపంలోని ఆసుపత్రికి తీసుకువెళ్లారు ఓఎస్ఐ కానిస్టేబుల్. ఇద్దరూ సురక్షితం. కేసు నమోదు వివరాలు తెలియజేయాల్సిందిగా జీడిమెట్ల ఇన్స్పెక్టర్ గడ్డం మల్లేష.
ఏడు గంటల ముప్పై నిమిషాల సమయంలో జీడిమెట్ల పోలీస్ సిబ్బంది అందరూ వీక్లీ పరేడ్ చేస్తున్న క్రమంలో ఒక యాక్సిడెంట్ అయినట్టుగా పెద్ద శబ్దం రావడం జరిగింది. ఆ శబ్దం వినగానే ఇమీడియట్లీ మేము అక్కడికి పరిగెత్తుకొని వెళ్ళి చూసేసరికి ఒక జీడిమెట్ల డిపో ఆర్టీసీ బస్కి ఒక టూ వీలర్ బైక్ గుద్దుకొని ఇద్దరు యువకులు రక్తస్రావంలో కొట్టుమిట్టాడుతుంటే ఇమీడియట్లీ మా సిబ్బంది మేము కలిసి ఆటోలో ఆ ఇద్దరిని దగ్గరలో ఉన్న ఒక ప్రైవేట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. షిఫ్ట్ చేయడంతో సెకండ్ల వ్యవధిలో మేము అక్కడ చేరడం, నిమిషాల వ్యవధిలో ఆ యొక్క ఇద్దరిని హాస్పిటల్ చేర్చడం వల్ల రక్తస్రావం జరగకుండా వైద్యులు శ్రమించి వారిని ఇద్దరిని కాపాడడం జరిగింది. ప్రస్తుతానికి వాళ్ళు ఇద్దరి ఆర్థిక ఆరోగ్య పరిస్థితి స్టేబుల్గా ఉంది. ఒకరు మాట్లాడుతున్నారు, ఇంకొకతను ఇప్పుడు స్కానింగ్ ఆఫ్ చేస్తున్నారు. ఇక్కడ అంత ఎర్లీ అవర్స్లో వాళ్ళిద్దరు స్టూడెంట్స్ కావడం, Shiva and Bhanu, Bhanu Kiran and Shiva, nineteen years Shiva తను రైడ్ చేస్తుంటే భాను కిరణ్ వాళ్ళ ఫ్రెండ్ వెనుక బైక్ పైన కూర్చున్నాడు. వీళ్ళిద్దరు స్టూడెంట్స్. శివనేమో ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువుతున్నాడు, భాను వచ్చేసి బీటెక్ చేస్తున్నారు. వాళ్ళు ఎగ్జామ్స్ ఉన్నాయనే ఉద్దేశంతో టెంపుల్కి వెళ్ళేస్తామని వేగంగా వెళ్తున్న క్రమంలో ఈ యాక్సిడెంట్ జరిగింది.
ఎక్కడి నుంచి పోతున్నారు సార్?
వీళ్ళు గాజుల రామారం నివాసులు. వాళ్ళు గాజుల రామారం నుంచి తాడ్బండ్కు వెళ్తున్నట్లుగా మనకు వాళ్ళు చెప్పడం జరిగింది.